తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా రంజాన్ పండుగ శుభాకాంక్షలు. ఈ రంజాన్ ప్రత్యేకమైనది, ఎందుకంటే పది సంవత్సరాల నిరంకుశ పాలన నుంచి స్వేచ్ఛగా ప్రజలు కలసిమెలిసి పండుగలు చేసుకునే వాతావరణం మళ్ళీ ఒకసారి వచ్చింది. కాబట్టి ఈరోజు వేల సంఖ్యలో అన్ని పార్టీలకు, మతాల, కులాలకు చెందిన వాళ్ళు ఒకరికొకరు అభినందనలు తెలుపుకుంటూ ఈ రంజాన్ పండుగను ఘనంగా జరుపుకుంటూ ఉన్నారు. ఇక్కడ మహబూబ్ నగర్ పట్టణంలోని ఈద్గా మైదానంలో హిందూ సోదరులందరూ కూడా వచ్చి రంజాన్ పండుగ శుభాకాంక్షలు నమాజ్ చేసి బయటికి వస్తున్న ముస్లిం సోదరులకు చెప్పడం, ఇదంతా చూస్తే మొత్తం భారతదేశంలో కూడా ఇట్లా కలిసిమెలిసి అన్నదమ్ముల్లాగా అన్ని కులాలు మతాలు కలిసి పండుగలు నిర్వహించుకోవాలని చెప్పి కోరుకుంటూ ఇక్కడ తెలంగాణ తలరాతను మార్చుకున్నాం, అలాగే భారతదేశ తలరాతను మార్చుకునే సమయం ఆసన్నమైంది. అందుకు మనం అందరం కూడా సిద్ధంగా ఉండాలని చెప్పి ప్రజలను కోరుకుంటా ఉన్నాం.
పవిత్రమైనటువంటి రంజాన్ మాసం పూర్తయిన సందర్భంగా ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఈదుల్ ఫితర్ రంజాన్ పండుగ జరుపుకోవడం జరుగుతుంది. రంజాన్ పండుగ సందర్భంగా అందరికీ కూడా ముస్లిం సోదర సోదరీమణులకు మనస్ఫూర్తిగా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన భారతదేశం హిందూ ముస్లిం ఐక్యతకు ప్రతీక, గంగా జమునా తైజీబ్కి ప్రతీక మన భారతదేశం. అదే సోదర భావంతో మనందరం కూడా మెలగాలని అందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక్కడ మహబూబ్ నగర్ పట్టణంలో శాసనసభ్యులు యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు, మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్ గారు, మున్సిపల్ వైస్ చైర్మన్ షబ్బీర్ అహ్మద్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ పండుగ సందర్భంగా ఈద్గా వద్ద మంచి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎవరికి కూడా అసౌకర్యం కలగకుండా అందరూ హిందూ బంధువులు అందరూ ఇక్కడికి వచ్చి ముస్లిం సోదరులకు శుభాకాంక్షలు తెలిపేటట్టుగా ఏర్పాట్లు చేయడం జరిగింది. వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు.
రంజాన్ పవిత్ర మాసాన్ని పురస్కరించుకొని ఈరోజు రంజాన్ పవిత్ర మాసాన్ని పురస్కరించుకొని ఈరోజు అందరం రంజాన్ జరుపుకుంటున్నాము. అందరం కూడా హిందూ ముస్లింలు అందరం కలిసిమెలిసి ఉండాలి. రంజాన్ పండుగ అందరం కలిసి జరుపుకోవాలి. ఈ అల్లా అందరినీ సరిగ్గా చూడాలని చెప్పేసి కోరుకుంటూ అందరికీ మరొకసారి రంజాన్ శుభాకాంక్షలు.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ప్రతి పండుగ వైభవంగా జరుగుతూ ఉంది. మతాలకు అతీతంగా అన్ని పండుగలు కూడా అద్భుతంగా జరగడం, ముఖ్యంగా రంజాన్ పండుగ అనగానే తెలంగాణ రాష్ట్రం రాకముందు రంజాన్ పండుగ అనగానే కర్ఫ్యూలతో, వన్ ఫార్టీ ఫోర్ శిక్షలతో, నిర్బంధాలతో, గొడవలతో జరిగేటువంటివి, భయభ్రాంతులతో ఉండేటివి, ఎప్పుడేమైతో తెలియదు. కానీ గత పది సంవత్సరాల నుంచి ఏ చిన్న గొడవ లేకుండా ముస్లిం సోదరులకు కావాల్సిన ఏర్పాటు చేస్తూ రంజాన్ పండుగ సందర్భంగా ఒక్కొక్క పండుగకు ఇంకొక పండుగ మార్చే లోపల ఒక్కొక్క మైనార్టీల గురించి, సంక్షేమం గురించి ఈద్గాలు కావచ్చు, దర్గాలు కావచ్చు, కబ్రస్థాన్లు కావచ్చు, మైనార్టీ స్కూల్స్ కావచ్చు, ఇంకా అనేక రకాలుగా వాళ్ళ యొక్క జీవితాలు బాగుపడడానికి అనేక సంక్షేమ పథకాలు తీసుకొస్తూ ఈరోజు చేయడం జరిగింది. అన్ని పండుగలు హిందూ ముస్లింలు కలిసి కలిసిమెలిసి చేసేటువంటి పండుగ. హిందూ ముస్లిం బాయ్ బాయ్ గంగా జమున తైజీబ్ అనే నామమాత్రంగా ఆనాడు ఉండేది ఆంధ్రప్రదేశ్లో. తెలంగాణ వచ్చిన తర్వాత నిజమైన మరి ఈ పవిత్ర మాసం సందర్భంగా ఇంకా మన జిల్లా, మన రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, మంచిగా వర్షాలు పడి ప్రతి కుటుంబము మంచిగా ఉండాలి, కలిసిమెలిసి సోదరభావంతో అందరూ కలిసిమెలిసి ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం. ఈద్ ముబారక్, సబ్కు ఈద్ ముబారక్.
ఈరోజు మహబూబ్ నగర్ పార్లమెంట్ మరియు మహబూబ్ నగర్ హెడ్ క్వార్టర్లో రంజాన్ శుభ సందర్భంగా ఈరోజు ప్రత్యేకించి ముస్లిం సోదరి సోదరిమణులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఇగో పర్వదినం సందర్భంగా మన ముస్లింల యొక్క వారి భక్తి భావాలు, వారి యొక్క క్రమశిక్షణ ఈరోజు మనందరికీ ఒక ఒక చిహ్నంగా ఉండి ఈరోజు ముస్లిం సోదరులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ సెలవు. ఈద్ ముబారక్.
రంజాన్ పండుగ సందర్భంగా ముస్లిం సోదరులకు, సోదరీమణులకు, పెద్దలకు, పిల్లలకు అందరికీ కూడా ఈదుల్ ఫితర్ రంజాన్ పండుగ యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు పెద్ద ఎత్తున మరి యొక్క ప్రతి ఒక్క ఈద్గాల దగ్గర ఇవాళ ముస్లిం సోదరులను వాళ్ళు అంటే నెల రోజులు ఉపవాసం ఉండి మరి ఈరోజు దీక్షతో వాళ్ళు చేసినటువంటి పండుగ ఈరోజు రంజాన్ పండుగతో మరి ఆ నెల రోజుల దీక్ష పూర్తవుతుంది. మరి సందర్భంగా వారిని అందరినీ కూడా శుభాకాంక్షలు తెలియజేయడానికి ఇక్కడ పెద్ద ఎత్తున మరి అందరూ కూడా వాళ్ళకు ఆ పండుగ రంజాన్ పండుగ సందర్భంగా ప్రతి ఒక్కరం కూడా ఒకరి పండుగలకు ఒకరు శుభాకాంక్ష. దసరా పండుగకి ఆ విధంగా దసరా పండుగ కానీ రంజాన్ పండుగ కానీ అన్ని పండుగలు కూడా ఒకరికొకరు ఏ విధంగా ఒక కలిసిమెలిసి ఉండేటటువంటి భావతత్వం ఉందో అందరూ కూడా కలిసి ఒక ఐకమత్యంగా ఈ భారతదేశం యొక్క అభివృద్ధి కోసం మరి కలిసిమెలిసి దారి భారతదేశం యొక్క ఐక్యతను చాటాలని చెప్పి ఈ సందర్భంగా ముస్లిం సోదరులను సోదరీమణులను సందర్భంగా కోరుకుంటూ అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తాము.